మీ అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. నా ప్రయత్నం ఒకటే, నేను సత్యబోధలో కొనసాగాలి, తద్వారా నా కుటుంబాన్ని కూడా సత్యబోధలో నడిపించుకోవాలి ప్రస్తుతం, భవిష్యత్తులో. అదేవిధంగా నా తోటి బిలీవర్స్, స్నేహితులు ఎవరైతే ఉంటారో వారిని సత్యబోధలో కొనసాగించుకోవాలని నా ఒక ఆశ. ఎందుకంటే అలా కొనసాగుతున్నప్పుడు కూడా చాలా సంతోషము. ఎందుకంటే ఈరోజు పరిస్థితులు బాగలేవు, వాక్య అవగాహన ఈరోజు మనకు లేకపోవడం వల్ల ఈరోజు ఎన్నో జరుగుతున్నాయి, అబద్ధ బోధలు ఎన్నో వచ్చాయి, కల్ప్రిట్స్ ఎందరో వచ్చారు, యెహోవా సాక్షులని, యేసు ప్రభు నామంలోనే బ్యాప్టిజం తీసుకుంటే చెల్లుతుందని, లేక ఇంకెన్నెన్నో యెరూషలేం తెల్లని ఇలా ఇంటింటికి వచ్చి తిరుగుతున్నారు. ఈరోజు వాక్య అవగాహన లేకపోతే తప్పిపోయేదే నీవు నేనే సత్యబోధ నుండి. సో దీని గురించి ఎవ్వరూ ఇంత బాధపడట్లేదు. అరే ఎలా ఎదుగుతున్నారు, ఎలా ఉంటున్నారు, రేపు ఒక గొర్రె తప్పిపోతే దారి, దాన్ని వెతికి రక్షించాల్సిన బాధ్యత మనదని చాలామందికి భారం ఉండడం లేదు. జనరల్గా మాట్లాడుతున్నాను అందరిని ఉద్దేశించి, కానీ వ్యక్తిగతంగా ఎవరిని కాదు, చాలా మటుకు ఆ విధంగా ఉన్నాయి. సో వ్యక్తిగతంగా నువ్వు దేవునితో సమయం గడుపు, దేవుణ్ణి అడుగు. వాగ్దానం చేయబడ్డ ప్రకారంగా పరిశుద్ధాత్మ మనలో, దేవుని యొక్క లిఖితపూర్వకమైన ప్రత్యక్షత మన చేతిలో, అది బైబిల్. సో పరిశుద్ధాత్ముడు బైబిల్ రెండు కలిస్తే సత్యం బయటకు వస్తుంది. అదే కదా యోహాను అంటాడు, మరి యోహాను రాసిన రెండవ పత్రికలో మరి మొదటి అధ్యాయం 4వ వచనంలో, మీ పిల్లలు మరి సత్యంలో, సత్యబోధలు, సత్యంలో కొనసాగుట, సత్యంలో నడుచుట చూసినప్పుడు, అది విన్నప్పుడు మేము చాలా సంతోషిస్తున్నామని అంటాడు. సో అందుకే మనల్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎందుకంటే సోమవారం నుంచి శనివారం దాకా మనం లోకంలో ఉంటాము, లోకంలో పనిచేస్తున్నాము, అన్యుల మధ్య ఉంటాము, అనేక రకాల పరిస్థితులు, అనుభవాలు, మన విశ్వాసాన్ని పరీక్షించే పరిస్థితులు వస్తుంటాయి. వాక్య అవగాహన లేకపోతే, ఆత్మ అనుభవం లేకపోతే మనం జయించలేము. సో మనం ఒకవేళ నడిపించకపోతే, బలపరచకపోతే it's okay, దేవుణ్ణి అడుగు, దేవుణ్ణి నడిపిస్తాడు. నా అనుభవంతోనే మీ సహోదరునిగా నేను చెప్తున్నాను. సమయాన్ని వృధాగా చేసుకోకండి. ఈరోజు రక్షణ పొందుకోక ముందుకు లోకంలో ఉన్నప్పుడు మన సమయంలో లోకంకి ఇచ్చేసాము. ఈరోజు రక్షణ పొందుకొని దేవుని నమ్ముకొని కూడా మన సమయాలంతా కూడా భ్రమలో ఉంటూ చాలా గడిపేస్తున్నాము. దేవునితో గడపడం లేదు. ప్రార్థన జీవితము, వాక్యం జీవితము, పరిశుద్ధాత్మనికి సహకరించే జీవితం లేదు. బిజీ బిజీ, అప్పుడు బిజీయే, రక్షణ పొందుకోలేక బిజీ అయిపోతున్నాం మనం. దయచేసి భ్రమ నుంచి బయటికి రావాలి. Okay, God bless you all.